జై బోలో గణేష్ మహారాజ్ కీ. ఈ మాట వినగానే మన పండగ వచ్చేసింది అని ఎంతో సంతోషం అనిపిస్తుంది. మనము వినాయక చవితి పండుగకు మన వినాయకుడికి భక్తితో సమర్పించుకునే ఏకవింశతి 21 పత్రిని మన ఇంటి వద్దనే ఏ విధంగా సేకరించుకోవాలో చెప్తానండి. ఇంకా ఈ ఏకవింశతి 21 పత్రాలకు మన పూర్వీకులు ఒక మంచి విలువైన ఉపయోగపడే సందేశం కూడా ఇచ్చారండి. అవన్నీ మనము ఈ వీడియోలో చూద్దాము. మన చుట్టుపక్కల నుండే ఈ 21 పత్రాలను సేకరించుకోవచ్చండి. మరి అవన్నీ సేకరించాలంటే ముందు అవి ఎలా ఉంటాయి, వాటి ఉపయోగాలు ఏంటి అని కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకు చెప్తున్నానంటే మనం పండగ రోజు తప్పకుండా వెళ్ళి మనము వినాయకుడితో పాటు 21 పత్రాలను కూడా కొంటామండి. కానీ మనము ఎన్ని డబ్బులు పెట్టి కొన్నా కూడా వాళ్ళు అమ్మేవాళ్ళు ఇచ్చేది మాత్రం ఒక్కొక్క ఆకును మాత్రమే ఇస్తారు. చాలా అంటే చాలా కొద్దిగా మాత్రమే ఇస్తారండి. అందుకని మనము ముందు ఈ పత్రాలను చూసి పెట్టుకుంటే వినాయక చవితి రోజు వెళ్ళి మనకు దొరికిన పత్రాలను మాత్రము ఎక్కువగా తెచ్చుకుంటే మనం వినాయకుడి పూజకు ఈ పత్రాలను పెట్టినప్పుడు నిండుగా ఒక కళగా ఉంటుందండి. మన మనసుకి కూడా పూజ చేసిన సంతోషం అనిపిస్తుంది. చూడండి, మీకు చూపిద్దామనే నేను ఇంటి దగ్గర దొరికిన పత్రాలను తీసుకొచ్చి చూపిస్తున్నాను. అసలు మనకు ఈ 21 పత్రాలు ఏంటి అని తెలిస్తే ఈజీగా సేకరించుకోవచ్చండి. ఇక మనము ఆ 21 పత్రాలు ఏంటి అని వీడియోలోకి వెళ్ళిపోదామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. చూడండి, ఇది రేగు పండ్ల చెట్టు. అందరికీ తెలిసిందే కదా, మన చుట్టుపక్కల చాలా ఉంటాయండి. ఈ రేగు పండ్ల చెట్ల కొమ్మలు కూడా కట్ చేసుకోవాలి. ముళ్ళు ఉంటుంది, జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. చూడండి, పక్కనే మల్లె చెట్టు కూడా ఉంది. మల్లె చెట్టు కూడా మనం కొమ్మల్ని కట్ చేసుకోవాలి. మల్లె చెట్టు కూడా అందరికీ తెలిసిందే, ప్రతి ఇంట్లో ఉంటుంది. ఒకవేళ లేకపోతే కూడా దేవుడికి అని చెప్తే కొమ్మలు ఇస్తారండి. ఇది వచ్చేసి దేవకాంచన అంటారండి. ఇవి కూడా రోడ్ల పైన చాలా ఉంటాయండి చుట్టుపక్కల. ఈ దేవకాంచన కొమ్మలను కూడా కొన్ని కట్ చేసుకుందాము. వీటినే ఎందుకు తెచ్చుకోవాలి అని కూడా మీకు ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీటిని ఎందుకు మనం ఉపయోగించాలి వినాయకుడికి అని. ఇది వచ్చేసి గన్నేరు అండి. గన్నేరు కూడా చాలా ఉంటాయి మన చుట్టుపక్కల. గన్నేరు కొమ్మలు కూడా తెంపుకుందాము. ఇవన్నీ మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుతాయో కూడా చెప్తానండి. ముందైతే 21 పత్రాల కొమ్మలను సేకరించుకుందాము. ఈ గన్నేరు, పచ్చగన్నేరు, తెల్ల గన్నేరు, గులాబీవి చాలా ఉంటాయండి. మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ గన్నేరుని తెచ్చుకోవచ్చు. చూడండి, ఇది వావిలాకు. వావిలి చెట్టు కూడా మీకు తెలిసిందే కదా.
ఈ వావిలాకు కొమ్మలను కూడా కట్ చేసుకుందామండి. ఈ ఏకవింశతి 21 పత్రాలన్నీ మనము అనారోగ్యం పాలు కాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడే దివ్య ఔషధ మొక్కలండి. ఇది వచ్చేసి జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు కొమ్మలను కూడా సేకరించుకుందాము. చూడండి, ఇవన్నీ మన చుట్టుపక్కల లభించేటివేనండి. మనము ఇలా దొరికినవన్నీ సేకరించి పెట్టుకొని వినాయకుడి పూజకు ఇవన్నీ సమర్పించుకుంటే దేవుడి పూజ కూడా నిండుగా ఉంటుందండి. నేనైతే జిల్లేడు పూలతో సహా కొమ్మలన్నీ కట్ చేసుకుంటున్నాను. మీరు ఈ పేర్లన్నీ మర్చిపోకుండా ఒక బుక్లో రాసి పెట్టుకుంటే ఈవినింగ్ అలా బయటకు వెళ్ళినప్పుడు ఒకసారి అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా అందరికీ తెలిసిన చెట్టే అండి, ఉమ్మెత్త చెట్టు. ఇది వచ్చేసి నల్ల ఉమ్మెత్త అంటారు. తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త ఉంటాయండి. ఉమ్మెత్తలో కూడా ఎన్నో ఔషధ లక్షణాలు ఉన్నాయండి. చూసారా, నేను పువ్వులతో సహా కొమ్మలను సేకరిస్తున్నాను. ఈ వినాయక చవితి ప్రతి సంవత్సరము భాద్రపదము శుక్లపక్షంలో శుద్ధ చవితి నాడు వస్తుంది. అంటే వర్షాకాలము చలికాలము మధ్యలో ఈ వినాయక చవితి వస్తుంది. కాబట్టి పగలు తక్కువ సమయము, రాత్రి ఎక్కువ సమయము ఉంటుందండి. ఆ సమయంలో సూక్ష్మజీవులు, క్రిమి కీటకాలు మానవ ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా స్వైర విహారం చేస్తాయి. ఎండ కూడా అంతగా ఉండదు కాబట్టి ఇవన్నీ మనపై అటాక్ చేయడానికి ట్రై చేస్తాయండి. అందుకే మనము వినాయక చవితికి ఈ ఆకులను సేకరించడానికి వెళ్ళినప్పుడు వాటిని తాకుతాం కదా, ఇంకా అప్పుడు వాటి నుంచి వెలువడే వాసనను మనము పీల్చినప్పుడు అవన్నీ మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. అందుకే మన పూర్వీకులు ఈ విధంగానైనా 21 పత్రాలను మనము తాకుతామని దేవుడికి ఈ 21 పత్రాలను సమర్పించుకోవాలని ఆచారం పెట్టారు. ఆ విధంగానైనా మనము ఆరోగ్యంగా ఉంటామని వాళ్ళ గొప్ప నమ్మకము. ఇంకా మనము ఈ వినాయకుడితో పాటు వినాయక పత్రిని కూడా నీళ్ళలో నిమజ్జనం చేస్తాం కదండి. ఇప్పుడు వానలు పడే కాలము కాబట్టి వానలు పడ్డప్పుడు నదులు, చెరువులలోకి కొత్త నీరు చేరుతుంది. దానివల్ల నీరు అనేది కలుషితమవుతుందండి. అప్పుడు ఈ 21 పత్రాలు నీటిలో కలిసి నీరు కలుషితం కాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. చూడండి, ఇది మరువము. ఇది మనకు బయట దొరకకపోయినా కూడా మన చుట్టుపక్కల మన పక్క వాళ్ళు కూడా పెంచుకుంటారు, మన ఇంట్లో కూడా ఉంటుంది. లేని వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడికి అంటే ఇస్తారు కదండి. మనం కొన్ని కొమ్మలు కట్ చేసుకొని తెచ్చుకోవచ్చు. ఈ మరువము అస్తమాను కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, ఇంకా జీర్ణశక్తి కూడా పెంచుతుందండి. దీనితో తయారు చేసిన నూనె మెదడుకు చలవనిచ్చి జుట్టును రాలనివ్వకుండా చేస్తుంది. ఇంకా బోలెడన్ని ఉపయోగాలు ఉన్నాయండి. నేను ప్రతి 21 పత్రిలో ప్రతి పత్రికి ఒక లాంగ్ వీడియో పెట్టి మీకు ఆ పత్రి యొక్క ఉపయోగాలు, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, ఏమైనా రెసిపీస్ ఉంటే కూడా పెడతాను. ఆయుర్వేదంగా కూడా ఎలా మందులు చేసుకోవాలో కూడా చెప్తానండి. ఇదేమో దాడిమి పత్రం అండి, వాడుక భాషలో దానిమ్మ మొక్కలు. దానిమ్మ చెట్టు కూడా అందరికీ తెలిసిందే, దాదాపు అందరి ఇళ్లల్లో ఉంటుంది. ఇళ్లల్లోనే కాదండి, దారిలో చుట్టుపక్కల కూడా కనిపిస్తాయి. ఈ దానిమ్మ ఆకులతోని కూడా ఎటువంటి జ్వరాలైనా కూడా తగ్గుతాయి. ఇంకా నోటిపూత, కడుపులో నులి పురుగులు కూడా పోతాయి. మరి ఈ ఆకులను ఎలా ఉపయోగించుకోవాలి అని లాంగ్ వీడియో కూడా పెడతానండి. ఈ దానిమ్మ చెట్లు మన ఇంట్లో, మన చుట్టుపక్కల లేకపోతే కూడా మనకు తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో ఉంటాయి. మనము వెళ్ళి వినాయకుడి పండగ కోసము అని అడిగితే ఎవరైనా ఇస్తారండి. ఇలా తెచ్చి పెట్టుకుంటే వినాయకుడి పూజకు నిండుగా ఉంటుంది. ఇప్పటి వరకు నేను చూపించిన పత్రాలన్నీ మీకు తెలిసినవి కదండి. ఇప్పుడు చూపించేవి కూడా మనకు అందరికీ తెలిసిన పత్రాలేనండి. ఇలా పువ్వులు కాయలతో తెచ్చుకుంటే మంచిగా వినాయకుడికి డెకరేషన్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకపోతే కూడా ఒక లైక్ చేయండి అబ్బా. దీన్ని మాచిపత్రి అంటారండి. ఇది చూడండి ఒకసారి. ఎవ్వరికీ తెలియని విషయం ఏంటంటే దీన్ని ఒకసారి బాగా గమనించండి. ఇది అయితే అడుగు అడుగున కనిపిస్తుందండి మనకి. దీన్ని అందరూ పిచ్చి మొక్కగా తీసి పడేస్తారండి. కానీ ఇది మాచిపత్రి. మనకి పువ్వుల దుకాణాలలో పువ్వులలో కలిపి ఈ ఆకును కలిపి మనకు పూలదండలు చేస్తారండి. దీన్ని స్మెల్ను కూడా చూడండి, ఒక రకంగా ఉంటుంది. చామంతి ఆకు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి ఈ ఆకు కూడా. ఈ ఆకును ఇలా నలిపి పీల్చడం ద్వారా నరాల బలహీనత తగ్గుతుంది. ఇంకా టీబీ అదేనండి క్షయవ్యాధి కూడా తగ్గుతుంది. కొంతమందికి మానసిక పరిస్థితి సరిగ్గా ఉండదు కదండి, వాళ్ళు కూడా దీనిని ఉపయోగించుకొని వాళ్ళ మానసిక పరిస్థితిని తగ్గించుకున్నారు. మరి ఈ మాచిపత్రిని ఎలా ఉపయోగించుకుంటే ఇలా తగ్గించుకోవచ్చు అని మీకు లాంగ్ వీడియోలో అప్డేట్ చేస్తానండి. ఈ అన్ని ఆకులలో ఎంతో ఆరోగ్యమైన ఔషధ గుణాలు ఉన్నాయి. కాకపోతే ఎలా ఉపయోగించుకోవాలి అని చాలామందికి తెలియదండి. నేను అన్నీ మీకు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ ఆకు మన కంటికి కూడా చాలా మంచిదండి, కళ్ళకు చలవ చేస్తుంది. మరి ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే లాంగ్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టగానే ముందు మీరే చూసేయచ్చు. సరే, ఒకవేళ మీకు ఈ ఆకులు దొరకలేదనుకోండి, ఈసారి వినాయక చవితికి మీరు తెచ్చుకుంటారు కదా, ఎట్టి పరిస్థితులలో అయినా చిన్న కుండీలలో అయినా కూడా మీరు ఈ మొక్కలను నాటుకోండి. నెక్స్ట్ ఇయర్ అయినా సరే ఈ వినాయక చవితికి ఈ ఆకులను నిండుగా పెట్టి పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ విష్ణుక్రాంత పత్రం అండి. ఈ విష్ణుక్రాంత మొక్క అయితే చాలా అరుదుగా కనిపిస్తుంది. ఒకవేళ మనకు విష్ణుక్రాంత మొక్క దొరకలేదు అంటే దానికి బదులుగా ఈ శంకుపూల మొక్కను మనము ఉపయోగించవచ్చండి. ఎందుకంటే దానిలో ఉన్న గుణాలే ఈ శంకుపూలకు కూడా ఉన్నాయి. ఈ శంకుపూల చెట్టు, కొమ్మలు, ఆకులు, వేర్లు అన్నిటికీ అదే గుణాలు ఉన్నాయండి.
కాబట్టి దానికి బదులుగా ఈ శంకుపూల కొమ్మలను వాడుకోవచ్చు. ఈ విష్ణుక్రాంత మొక్క కూడా మన చుట్టుపక్కలే ఉంటాయండి. నేను దాన్ని అంత వెతకలేదు. నాకు ఎప్పుడు కనిపించినా కూడా మీకు వీడియో పెడతాను దాని గురించి కూడా. ఇక ఈ శంకుపూల మొక్కలైతే ప్రతి ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది. చాలా అంటే చాలా తీగలు తీగలు పారుతూ ఉంటుంది కాబట్టి దీనికి మనకు కొదవే లేదు. ఎంత అంటే అంత పెట్టి నిండుగా మనము డెకరేషన్ చేసుకోవచ్చు. దీని ద్వారా కూడా నరాల బలహీనత తగ్గుతుంది. ఇంకా పైత్యం, జ్వరం, దగ్గు, కఫం, వాపులు కూడా తగ్గుతాయి. ఇక ఇదైతే మనందరి ఇంట్లో కంపల్సరీ ఉండే తులసమ్మ. ఈ తులసమ్మను కూడా ఇంత పెద్దది పెరిగిపోయింది చూడండి. బయట రోడ్డు పైన నేను వేర్లతో సహా తీసుకొచ్చేసాను. నేను దీని వేర్లను కూడా ఉపయోగిస్తానండి. ఏ విధంగా అని మీకు ఒక లాంగ్ వీడియో పెడతాను. కొమ్మలు, ఆకులు ఏది వేస్ట్ కాదండి ఈ తులసమ్మది కూడా. మీకు ఈ కొమ్మలను కూడా ఎలా ఉపయోగించుకోవాలి అని అన్ని లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఈ తులసమ్మ కూడా దగ్గు, జలుబు, చర్మ రోగాలను తగ్గిస్తుంది. ఎవరిది కాదండి, ఇది రోడ్డు పైన ఒక మూలకు ఉంటే చెత్త గిత్త వేసేస్తున్నారు అని నేను తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి బిల్వపత్రం అండి. నేను ఆకుకూరలు ఆమెకు చెప్పి తెప్పించుకున్నాను. ఈ చెట్టు అయితే నాకు ఇప్పుడు దగ్గరలో అయితే లేదండి, కానీ ఈ చెట్టు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంది, కానీ చాలా దూరం అండి. అందుకే నేను ఆకుకూరలు ఆమెకు చెప్తే తీసుకొచ్చి ఇచ్చిందండి. మీరు ఈ విధంగా కూడా మనకు తెలిసిన ఆకుకూరలు ఆమెకు చెప్తే తీసుకొచ్చి ఇస్తారు, ఎక్కువగా తెచ్చిస్తారండి వాళ్ళు కూడా. ఈ బిల్వపత్రము శివుడికి ఎంతో ఇష్టమైన చెట్టు. ఈ చెట్లు కూడా రోడ్ల పైన ఉంటాయి, మళ్ళీ మనకు తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఉంటాయండి. మీరు ఒకసారి గమనించుకోండి. మనము ఎలా గుర్తుపట్టాలంటే చూడండి, ఈ విధంగా మూడు ఆకులు ఒకే దగ్గర కలిసి ఉంటాయి. దీన్నే బిల్వం చెట్టు లేక మారేడు చెట్టు అని అంటారు. ముఖ్యంగా ఇది షుగర్ వ్యాధికి దివ్య ఔషధము. మీరు అవన్నీ చూడాలనుకుంటే లాంగ్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందేనండి. మీకు అన్ని వివరంగా ఎలా చేసుకోవాలి అని కూడా చూపిస్తాను, రెసిపీస్ పెడతాను. ఇంకా బంక విరేచనాలు, కంటి సమస్యలు, మొలలు అన్నీ తగ్గుతాయి ఈ ఆకులతోని. ఈ మారేడు చెట్టు చాలా మంచి ఔషధ గుణాలున్న చెట్టు అండి, మీరు మిస్ కాకండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఈ వినాయక చవితికి మీరైతే ఎన్ని పత్రాలను సేకరించారు అని నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇప్పటి వరకు ఈ 21 పత్రాలు ఏంటి అని ఎంతమందికి తెలుసు అని నాకు కామెంట్లో చెప్పండి అబ్బా. ఇప్పుడు చూపించేదైతే మల్లె పువ్వు కొమ్మలు. ఇది కూడా ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో ఉండే జాజి మల్లె చెట్టేనండి. ఇవి కూడా ఇండ్లల్లో, చుట్టుపక్కల రోడ్ల పైన కూడా పెరుగుతాయి. మరి ఈ జాజి మల్లె చెట్లలో కూడా ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయా అని ఆశ్చర్యపరిచే అంత ఔషధ గుణాలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంతకుముందే దీని గురించి ఔషధ గుణాలు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. ఏంటంటే ఈ జాజి కొమ్మల వలన మనకు తలనొప్పి, చర్మ వ్యాధులు, నోటి పూత తగ్గుతుందని మీకు ఎవరికైనా తెలుసా?
ఇంకా నోటి దుర్వాసన, పైత్యం అన్నీ తగ్గుతాయి. ఇంకా పక్షవాతానికి, అన్ని లివర్ సమస్యలకు, గవద బిళ్ళలు అదేనండి సెగగడ్డలు అవుతాయి కదా, వాటికి కూడా మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇంకా మీకు ఇంకా ఎక్కువ ఔషధ గుణాలు ఏమన్నా తెలిస్తే నాకు చెప్పండి, నాతో పాటు మన వ్యూవర్స్ కూడా తెలుసుకుంటారు. చూడండి, జాజి మల్లెని కూడా చాలా కొమ్మలే తెచ్చుకున్నాను నేను. మన ఇంట్లో ఈ చెట్లు లేనప్పుడు ఇలా తెచ్చుకున్న కొమ్మలను తొట్లలో పెంచుకోవచ్చండి. కొంచెం కేర్ తీసుకుంటే చక్కగా పెరుగుతాయి. ఇంకా మన ఇంట్లోనే ఎన్నో ఔషధ చెట్లు ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళైతే ఇంకా లైక్ చేయకపోతే తప్పకుండా ఒక లైక్ వేసేసుకోండి అబ్బా. ఇక ఇప్పుడు మనము చూడబోయే ఔషధ చెట్టు దేవకాంచన చెట్టు. ఈ చెట్టును కూడా మీరు ఒకసారి గమనించారంటే చాలా రోడ్ల పైన, చుట్టుపక్కల రోడ్లకు ఇరువైపులా చాలా చాలా ఉన్నాయండి. ఎన్ని వీలైతే అన్ని తెచ్చుకోండి. ఈ పువ్వులు చూడండి, పింక్ కలర్లో ఉన్నాయి, ఇంకా వైట్ కలర్లో కూడా ఉంటాయి, ఇంకా డార్క్ మెజంతాలో కూడా ఉంటాయి. ఈ పువ్వులను మనం ఎండబెట్టి ఫుడ్ కలర్గా కూడా వాడుకోవచ్చు. ఈ దేవకాంచన ఆకుల వలన గజ్జి, తామర తగ్గుతుంది. ఈ దేవకాంచనతోని మొలలకు కూడా మంచి రెసిపీ ఉందండి, నేను లాంగ్ వీడియోలో పెడతాను. ఇంకా లివర్ సమస్యలకు, నోటిపూతకు బాగా పనిచేస్తుంది. ఇంకా మనకు తగ్గని గాయాలు ఉంటాయి కదా, వాటికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. మానిపోతుంది, ఏ గాయమైనా మానిపోతుంది. మీకు ఏకవింశతి 21 పత్రాలలో ఏ పత్రం గురించి లాంగ్ వీడియో పెట్టి వివరంగా వివరించాలి అని నాకు కామెంట్ చేయండి. ఎంతమంది ఎక్కువ కామెంట్ చేస్తారో ఆ చెట్టు గురించి ఫస్ట్ మీకు వీడియో పెడతాను. ఇక మరొకటి ఏకవింశతి రేగుపండు చెట్టు అండి. దీనినే బదరీపత్రం అని కూడా అంటారు. ఈ రేగు ఆకుల ద్వారా అరికాలి మంటలు, అరిచేతి దురదలు, మంటలు తగ్గుతాయి. ఇంకా జీర్ణకోశ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. శరీరానికి వచ్చే అన్ని రకమైన దురదలు కూడా తగ్గిస్తుంది. ఇక ఈ రేగిపండు చెట్టు అయితే చెప్పనవసరం లేదు, ఇండ్లల్లో ఉంటుంది, బయట ఉంటుంది. ఇది దొరకదన్న సమస్యనే ఉండదండి. ముళ్ళుంటుంది, కాస్త చూసి కట్ చేసుకొని తెచ్చుకోండి. నేను చూపిస్తున్న ప్రతి పత్రము అందరికీ తెలిసిన పత్రాలే కదండి, అవునా కాదా మీరే చెప్పండి. కాకపోతే మనము వాటిని గుర్తుపెట్టుకొని తెచ్చుకోవాలి అంతే. రాసుకొని పెట్టుకోండి, మీకే గుర్తుంటుంది అన్నీ. ఈ వినాయక చవితికనే కాదండి, మీకు ఎప్పుడు ఈ పత్రాలు దొరికినా కనిపించినా కూడా వెంటనే తెచ్చేసుకోండి. చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి, అన్నీ మీకు లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి సింధూర పత్రం అండి. దీనినే వాడుక భాషలో వావిలి ఆకు అంటారు.
వావిలి చెట్టు గురించి కూడా మీకు అందరికీ మనందరికీ తెలిసిందే. ఇది కూడా మంచి ఔషధ గుణాలున్న చెట్టేనండి. తలనొప్పి, జ్వరం తగ్గించడంతో పాటు లివర్, గుండె సమస్యలకు మంచి పరిష్కారాన్ని ఇస్తుంది. ఇంకా పంటి సమస్యలకు, వాతపు నొప్పులకు, బాలింతలకు కూడా ఈ నీళ్ళతో స్నానం చేపిస్తే నొప్పులన్నీ తగ్గుతాయి. ఇదైతే అందరికీ తెలిసిందే, ఇంకా మన పెద్దవాళ్ళని అడిగి కూడా తెలుసుకోవచ్చండి. ఎటువంటి కీళ్ళ నొప్పులైనా కూడా తగ్గుతాయి. దీన్ని కూడా మీకు ఒక లాంగ్ వీడియో పెట్టి ఎలా యూజ్ చేసుకోవాలి అని చెప్తానండి. చాలా మటుకు అందరికీ తెలిసిందే, తెలియనివి కూడా చూపిస్తాను. ఇక ఇది వచ్చేసి కరవీర పత్రము, అంటే వాడుక భాషలో గన్నేరు అంటారు. ఈ గన్నేరు చెట్టు కూడా అందరికీ తెలిసిందే కదండి. ఈ చెట్టును కూడా అందరూ చూసే ఉంటారు. గన్నేరు చెట్లని రోడ్ల పైన ఉంటాయి, ఇళ్లల్లో, ఇంటి ముందు కూడా గవర్నమెంట్ వాళ్ళు కూడా పెంచుతున్నారండి. ఈ గన్నేరు చెట్టు గురించి చాలామందికి విషపూరిత చెట్టు అనే నమ్మకము. కానీ ఎలా ఉపయోగించుకుంటే ఇది ఔషధంగా మారుతుందో నేను లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఈ గన్నేరు చెట్టు కూడా గుండె జబ్బులకు, మూత్ర సమస్యలకు, దురదలకు, కుష్టు వ్యాధికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఎలా వాడుకోవాలి అని మీకు దీని గురించి లాంగ్ వీడియో పెడతాను. ఈ గన్నేరు చెట్లు కూడా రకరకాల రంగు గల పూలతో ఉంటాయి. ఈజీగా గుర్తుపట్టొచ్చు. ఇది అందరికీ తెలిసిన గన్నేరు చెట్లేనండి. ఏ కలర్ గన్నేరు దొరికినా ఉపయోగించుకోవచ్చు. అన్ని ఔషధ గుణాలు అలాగే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి బృహతి పత్రము అంటారండి. నేల మునక, వాకుడు ఆకు, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి. ఈ ఆకును ఎలా గుర్తుపట్టాలి అంటే ఆకుకి పైన ముళ్ళు ఉంటుంది, కింద కూడా ముళ్ళు ఉంటుంది, చెట్టు మొత్తం ముళ్ళే ఉంటుందండి. చూడండి, పైన కింద ఆకు పైన ఆకు కింద ముళ్ళతో ఉంటుంది. కొమ్మలకు కూడా ముళ్ళుంటాయి. అచ్చు వంకాయ చెట్టులాగే ఉంటుందండి. పువ్వులు కూడా వంకాయ పువ్వులాగే ఉంటాయి. సేమ్ అదే కలర్లో ఉంటుంది. కాయలు వచ్చేసి చిన్న చిన్నగా రౌండ్గా ఉంటాయి. ఇది కూడా ఒక మంచి ఔషధ చెట్టు అండి. ఈ బృహతి ఆకు ద్వారా దగ్గు, ఉబ్బసం, దురద, కీళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయి. రక్తశుద్ధికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. నోటి దుర్వాసనను కూడా తొలగిస్తుంది. కాకపోతే వీటిని ఎలా ఉపయోగించుకోవాలి అని చాలామందికి తెలీదు. నేను ఒక్కొక్క లాంగ్ వీడియో పెడుతూ వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అని ప్రాక్టికల్గా చేసి చూపిస్తానండి. నేను కొన్ని ఏకవింశతి పత్రాలను తర్వాతి రోజు సేకరించానండి. ఇది వచ్చేసి గరిక. గరికను కూడా కొంచెం కట్ చేసుకుందాము. అలాగే ఇది వచ్చేసి అర్జున చెట్టు. ఈ అర్జున చెట్టును కూడా కొన్ని కొమ్మలను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపించే కొమ్మలన్నీ నేను తర్వాతి రోజు సేకరించుకున్న కొమ్మలు. అన్నీ ఒకరోజు సేకరిద్దామంటే నాకు టైం సరిపోలేదు. కొన్ని ఒకరోజు, ఇంకొన్ని ఒకరోజు సేకరించుకున్నాను. ఇక ఇప్పుడు ఇది వచ్చేసి మామిడి చెట్టు. మామిడి చెట్టు కొమ్మలను కూడా కొన్ని తీసుకున్నాను.
ఇప్పుడు సేకరించుకున్న చెట్లు ఏంటి, వాటి గుణాలు ఏంటి అని చూద్దామండి. ఇప్పుడు నేను చూపించేది అపమార్గ పత్రము అంటారు, అంటే వాడుక భాషలో ఉత్తరేణి అంటారు. నేను చూపించేది వెదురు ఉత్తరేణి అండి. వెదురు ఉత్తరేణి అంటే చిన్న పర్పుల్ కలర్ పువ్వులు ఉంటాయండి. వీటికి చిన్న చిన్న పువ్వులు ఉంటాయి. ఈ ఉత్తరేణిని వెదురు ఉత్తరేణి, అడవి ఉత్తరేణి అని కూడా అంటారు. ఈ ఉత్తరేణి ఆకులు, కొమ్మలు, వేర్లు పంటి సమస్యలకు చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు అన్ని లాంగ్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు మీరు చూసేది దత్తూర పత్రము, అంటే ఉమ్మెత్త చెట్టు. ఇది నల్ల ఉమ్మెత్త అండి. కాయలు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది దీని ఔషధ గుణాలు ఎంతమందికి తెలుసు అని నాకు కామెంట్లో చెప్పండి. ఇది ఉబ్బసానికి, కోరింత దగ్గుకు, టీబీ అదేనండి క్షయకి, చర్మ రోగాలకి, కీళ్ళ నొప్పులు, సెగగడ్డలకి చాలా మంచి ఔషధి అండి. ఇదైతే అందరికీ తెలిసిందే రాగి చెట్టు. ఈ రాగి చెట్టు కూడా ఎన్నో సమస్యలకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అస్తమాను తగ్గించి మొలలకు కూడా మంచి ఔషధిగా పనిచేస్తుంది. ఇంకా జ్వరానికి, నోటిపూతకు కూడా మంచి ఔషధంలా పనిచేస్తుంది. ఇక ఇప్పుడు చూపించే ఏకవింశతి పత్రం వచ్చేసి అర్జున పత్రం అండి. మద్ది చెట్టు అని కూడా అంటారు. ఇంకా దీని గురించి అయితే చెప్పే అవసరమే లేదండి. ఎంత మంచి చెట్టు అంటే మన మెయిన్ మనకు కావాల్సింది గుండె అండి. గుండె పదిలంగా ఉండాలంటే ఈ చెట్టు ఉండాల్సిందే. నేను దాని గురించి కూడా లాంగ్ వీడియో పెడతానండి. ఇదైతే అందరికీ తెలిసిందే అండి, గరిక. వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరిక. ఈ గరిక కూడా చర్మ రోగాలతో పాటు గజ్జి, తామర, గాయాలను కూడా తగ్గిస్తుంది. ఈ ఏకవంశీ పత్రి వచ్చేసి అర్కపత్రము, అంటే జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు వల్ల పక్షవాతంతో పాటు కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఇక ఇది వచ్చేసి మామిడి ఆకు. మీకు ప్రతి ఒక్కటి లాంగ్ వీడియోలో చూపిస్తానండి. ఈ మామిడి ఆకు వల్ల నోటిపూత, చిగుళ్ళ వాపుతో పాటు పాదాల పగుళ్ళు కూడా తగ్గుతాయి. ఇక ఇది వచ్చేసి షమీపత్రము, అంటే జమ్మి చెట్టు. ఇది ఉబ్బసం, దగ్గును తగ్గించి జీర్ణశక్తిని పెంచుతుంది. ఇంకా కుష్ఠవ్యాధికి కూడా బాగా పనిచేస్తుంది. ఇదేమో దేవదారు చెట్టు. ఇది అడవిలో పెరిగే పెద్ద చెట్టు అండి. ఇది జ్ఞాపక శక్తిని పెంచి చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. ఈ చివరిగా చూపించిన రెండు చెట్లను మాత్రమే నేను సేకరించలేకపోయాను. వీలైతే అవి కూడా సేకరించడానికి ట్రై చేస్తానండి. ఈ వీడియో అనేది నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.